జీవితానికి ఒక గురి, అది ఏర్పరచుకుంటే నేను చెప్పిన నాలుగు విషయాలు ఇక నీలో ఉండవు, నిన్ను గెలవవు. నాలుగు విషయాలంటే ఏంటి? మొట్టమొదటిది, చావాలన్న ఆలోచన నీకు రాదు, బతకాలన్న ఆరాటం ఎక్కువైతే. స్తోత్రం. పనికి మాలిన వ్యవహారాల మీద మనసు పెట్టవు, ఎందుకంటే నువ్వు సాధించాలి అనే రందిలో ఉన్నావు. ఎవరు నిన్ను పట్టించుకున్నారో, ఎవరు నిన్ను పట్టించుకోలేదో, ఎవరు ప్రేమించారో, ఎవరు ప్రేమించలేదో ఏం పట్టవు. అట్లా గురి లేదనుకో, నువ్వు నన్ను అసలు పట్టించుకోవట్లా, నువ్వు నన్ను ప్రేమించట్లా, నేను చచ్చిపోతా, ఇట్లాంటి చెత్త అంతా వచ్చింది. అలా గురి పెట్టుకున్నావు అనుకో, ఎవరు నన్ను ప్రేమిస్తే ఎంత, ప్రేమించకపోతే ఎంత, నా తండ్రి నన్ను ప్రేమించి ప్రాణం పెట్టాడు, ఆయన చాలు నాకు, చాలు నాకు, చాలు నాకు, ఆయన మహిమార్థమే బతుకుతా, ఆయన మహిమార్థమే బతుకుతా అన్న మెట్లకి. రెండు. మూడవది, పిచ్చి పిచ్చి కోరికలు, ఆలోచనలు, వాంఛలు పుట్టవు. ఎందుకంటే అంత టైం నీకు ఉండదు. నీ మైండ్ అంతా కూడా సాధించాలనుకున్న దాని మీదే పెడతావు, అందులో బిజీ ఉంటావు. నాలుగవది, చేదైన పరిస్థితులు ఎన్ని చుట్టుముట్టినా నిన్ను కనీసం తాకనైనా తాకవు. ఎందుకంటే అవన్నీ చూసి కూలబడిపోతే నువ్వేం సాధిస్తావు? అందుకే ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటన్నిటిని చీల్చుకొని ముందుకు సాగిపోతావు.
కొన్ని ముందుకు సాగిపోతాం. అందుకే చెప్తాను.